నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
బీసీల కోటా నిర్ణయించకుండా స్థానిక సంస్థల ఎన్నికలు జరపడంపై ప్రభుత్వం సమాధానం చెప్పాలని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటెల రాజేందర్ సూటిగా ప్రశ్నించారు. రాజకీయాలకు ఆస్కారం లేకుండా మీనామేషాలు లెక్కపెట్టకుండా వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఆయన డిమాండ్ చేశారు. ఇప్పటికే స్థానిక సంస్థలు మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీలలో పాలనా వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైందని వెంటనే ఎన్నికలు నిర్వహించాలని కోరారు. ఓల్డ్ బోయిన్పల్లి పరిధిలోని ఆర్ఆర్ నగర్, హెచ్ఏఎల్ కాలనీతో పాటు ఇతర కాలనీల్లో ఎంపీ ఈటెల రాజేందర్ పాదయాత్ర నిర్వహించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం కాలనీవాసులతో సమావేశమై వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. డివిజన్లోని అనేక ప్రాంతాల్లో గత 30 సంవత్సరాలుగా నివాసం ఉంటున్న ప్రజలకు హైడ్రా నోటీసులు ఇచ్చి ఇబ్బందులకు గురి చేయడం సమంజసం కాదని అన్నారు. హైడ్రా చేస్తున్న పనులు కొన్ని హర్షణీయమైనప్పటికీ పేదలకు హాని చేయకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ నాయకులు తిరుపతి యాదవ్, సంతోష్, రాజేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురు లేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురు లేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో.
పార్లమెంట్ పరిధిలో ఎక్కడ తిరిగినా కూడా అనేక సమస్యల విషవలయాలు తప్ప ప్రశాంతమైన వాతావరణం అయితే ఎక్కడ కనపడుతుంది. ఏ కాలనీలు అయితే ఆనాడు వెలిసినాయో ఆ కాలనీలో ఆనాడున్న జనాభాను బట్టి చిన్న చిన్న రోడ్లు, చిన్న చిన్న మురికి కాలువలు, చిన్న చిన్న తాగే పైపు లైన్లు, ఇది ఈ కాలనీలలో ఉండేటువంటి దృష్టి. ఈ కాలనీలో అభివృద్ధి అయిన తర్వాత 3 అంతస్తుల, 4 అంతస్తుల, 5 అంతస్తుల ఇల్లు కట్టిన తర్వాత ఈ జాగాలలో అపార్ట్మెంట్ వచ్చిన తర్వాత ఆనాడు 1000 మంది ఉండేటువంటి పరిధిలో 10,000 మంది వచ్చింది. ఈ 10,000 మంది ప్రయాణం చేయడానికి రోడ్డు సౌకర్యం ఇదే.
తాగే నీళ్ల పైప్ లైన్ కదే, మురికి నీళ్ళ పైప్ లైన్ కూడా ఇట్లే ఉండడం వల్ల అనేక రకాల నరకం అనుభవిస్తారు. రోడ్లు పెంచడానికి ఆస్కారం లేకపోవచ్చు, కానీ తాగే పైప్ లైన్లు పెద్ద డయా వేసి అందరికీ సరిపడ నీళ్ళు ఇచ్చే పరిస్థితి కనబడతలేదు. అందరి ఇళ్లల్లో ఉండేటువంటి మురికి నీళ్ళు ఏవైతే ఉన్నాయో పోవాలో అవి కొద్ది మందికే కొద్ది కెపాసిటీ ఉంది కాబట్టి రోజు నిత్యం ఇట్లా పొంగి పొరుతా ఉంటాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం జిహెచ్ఎంసీలో ప్రస్తావించిన, నిన్న గతి లేక గత్యంతరం లేక హెచ్ఎండబ్ల్యూ దగ్గర ధర్నా కూడా చేయడం జరిగింది. ఇలా నేను బోయిన్పల్లిలో ఉన్నా. ఇక్కడ 10-15 కాలనీల ప్రజలు పాపం వాళ్ళు వేడుకుని, అయ్యా ఈ మురికి నీళ్లు పోయేటట్టు బిడ్డ, వర్షం వచ్చిందంటే కంటి మీద కొనుక్కుంటలేదు బిడ్డ, మా ఇళ్లలో నీళ్ళు వచ్చినాయి బిడ్డ, ఈ వర్షం నీళ్లు పోయే కాలువ కట్టి బిడ్డ అంటున్నారు వాళ్ళు. తాగే నీళ్లు 130 లీటర్లు అని చెప్పి రోజుకు 130 లీటర్లు కాదు బిడ్డ, రోజు వత్తలేవు నీళ్ళు అని చెప్పి నీళ్ళ సమస్య చెప్పింది. దీని పరిష్కారం కోసం తప్పకుండా ప్రయత్నం చేస్తా. ఒకటి. రెండవది బస్తీల బాధ, ఇంకొక బాధ. హైదరాబాద్ లో చాలా దిక్కులు ఉన్న కంప్లైంట్ ఏంటంటే రేషన్ కార్డు కొత్తవి వస్తలేవు. రెండు, ఇళ్లల్లో పని చేసుకొని బట్టలు ఉతికే వాళ్ళు కావచ్చు, షేవింగ్ చేసే వాళ్ళు కావచ్చు, ఇతర పనులు చేసే వాళ్ళకు ఇళ్ల జాగ్రత్తలు లేవు, డబుల్ బెడ్రూమ్ కూడా వస్తలేవు. మూడవది, కొత్త పెన్షన్ దేవుడెరుగు. ఇవాళ పెద్ద మనుషులు అయిన తర్వాత ఏదైతే పెన్షన్ రావాలను, హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ వాళ్ళకు ఉన్న వాళ్ళకు పెన్షన్ రావాలను, ఆ కొత్త పెన్షన్లు రాకపోగా ఉన్న పెన్షన్లే అప్పుడప్పుడు రిమూవ్ చేసే దౌర్భాగ్య పరిస్థితి. ఎప్పటికైనా పెన్షన్ల సమస్య మాత్రం చాలా వెంటాడుతూ ఉంది. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఊర్లల్లో కంటే కూడా మరీ బీదరికంలో బతికే వాళ్ళు హైదరాబాద్లో కోకొల్లలుగా ఉన్నారు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళంతా బంగ్లాలో ఉన్నట్టు కాదు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళంతా పెద్ద పెద్ద కుటుంబాలు కాదు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఇంతకుముందు చెప్పారు, పళ్ళు అమ్ముకుంటోళ్ళు, కూరగాయలు అమ్ముకుంటోళ్ళు, నాలుగు ఇళ్ళలో పని చేసుకొని బతుకుతోళ్ళు, చాలా దీనంగా బతుకుతున్నారు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వాలి, తక్షణమే వాళ్ళకు పెన్షన్లు కూడా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
బీసీ రిజర్వేషన్ మీద.
ఇప్పుడు నేను చెప్పింది కాదు, ఇవాళ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ బీసీల ఛాంపియన్ అని ఏదైతే చెప్పుకుంటుందో, ఇవాళ రేవంత్ రెడ్డి బీసీ రిజర్వేషన్ల మీద, బీసీ జనగణన మీద ఇవాళ అడుగులు వేసి దేశానికే ఆదర్శవంతమని చెప్తుందో, వాళ్ళే స్వయంగా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిండ్రు, బీసీల రిజర్వేషన్లు కేసీఆర్ పుణ్యమా అని చెప్పి తగ్గిపోయినాయి, మేము వచ్చిన దగ్గర సరిచేస్తామని ప్రగల్భాలు పలికిండ్రు. ఇవాళ బీసీలకు స్థానిక సంస్థలలో వాళ్ళ కోటా నిర్ణయించకుండా ఎట్లా ఎన్నికలు జరుపుతారని చెప్పి సంఘాలు ఏదైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నాయో దాన్ని సంపూర్ణంగా నేను కూడా మద్దతిస్తాను. ఎన్నికలు పెట్టవలసిందే, కానీ తక్షణమే ఈ ప్రక్రియ కూడా పూర్తి చేయాల్సిందే. ఎందుకంటే స్థానిక సంస్థలకు ఎన్నికలు లేకపోవడం వల్ల అది మున్సిపాలిటీ కావచ్చు, అది గ్రామ పంచాయతీ కావచ్చు, ఇవాళ వల్లకాడుగా మారిపోయింది. కాబట్టి ఇవాళ నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మీనమేషాలు లెక్క చేయకుండా, రాజకీయాలకు ఆస్కారం లేకుండా, పిచ్చి వేషాలు వేయకుండా తక్షణమే జనాభా లెక్కలు తీసి బీసీల మీరు ఇచ్చిన మాట ప్రకారం రిజర్వేషన్లు పెట్టి ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. జవహర్ నగర్ కావచ్చు, గండిమైసమ్మకాడ కావచ్చు, ఇలా 60 గజాలలో ఇల్లు కట్టుకున్న దుస్థితి దారుణంగా ఏంటంటే వాళ్ళ ఎప్పుడు హైడ్రా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకరి మీద ఒకటి పోటీ పడి 30 ఏళ్ల క్రితం ఉన్న కాలనీలలో ఇప్పుడు మళ్ళీ వాటి కొంచెం పెద్దగా కట్టుకున్నామంటే, ఇప్పుడు వాళ్ళు ఇంకో ఫ్లోర్ వేసుకున్నామంటే, ఇప్పుడు వాళ్ళు రేకుల షెడ్ తీసి స్లాబ్ వేసుకున్నామంటే అర్ధాంతరంగా వచ్చి కూలగొడతారు. వాళ్ళు 30 ఏళ్ల క్రితం కొనుక్కొని కట్టుకున్న జాగాలలో మళ్ళీ ఇల్లు కట్టుకోవాలంటే 5 లక్షలు 6 లక్షలు బ్రోకర్లకు అధికారులకు లంచాలు ఇస్తే తప్ప కట్టుకునే పరిస్థితి అసలే సమస్య ఉంది. లేకపోతే కూలగొడుతున్నారు. దారుణం. అంటే హైదరాబాద్ లో నిజంగా బస్తీలలో ఉన్నటువంటి ప్రజల బతుకులు చాలా దీనంగా ఉన్నాయి. ఇలా హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎక్కడో నూటి కోటికి ఒక మంచి పని చేసి మొత్తం అన్ని ఇదే పని చేస్తున్నారు. ఇలా తడిచి మొక్కలైతా ఉంది. రెండో బాధ. మూడోది, ఎక్కడికి పోయినా కాలనీలో వాళ్ళు చెప్పే బాధ ఏంటంటే, అయ్యా బ్రాండ్ షాపులు పెట్టింది, వైన్ షాపులు పెట్టింది, పక్క పంటే సిట్టింగ్ పెట్టింది. మీరు బ్రాండ్ షాపులు పెట్టుకొని అమ్ముకోండి, కానీ సిట్టింగ్లు పెట్టడం వల్ల అక్కడ తాగి అక్కడే మూత్రం పోస్తున్నారు, వాడు అక్కడే తాగి పడిపోతున్నాడు. ఆ తాగిన మైకంలో మహిళల్ని ఏం చేస్తుందో తెలియని పరిస్థితి అని చెప్పి వాళ్ళు వేడుకుంటారు. నేను బడి పక్క పొంటి, గుడి పక్క పొంటి, కాలనీలలో వైన్ షాప్ పెట్టినా తప్పు, పెట్టిన వాడి సిట్టింగ్ ఇచ్చి తప్పు. దాని మీద కూడా ఎక్కడికి పోయినా ఇలా కడుపు నొప్పి లేస్తే టాబ్లెట్ దొరకవు పూట, కానీ ఇలా కుతిలేస్తే మాత్రం లిక్కర్ సీస్ దొరుకుతుంది బిడ్డ అని చెప్పే పరిస్థితి వస్తే ఎంత దీనంగా ఉందో అర్థం చేసుకోవాలి. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఇలా నేను ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నా కూడా ఇంకా ఇంకా తిరగాలి, ఇంకా ఇంకా సమస్యలు తెలుసుకోవాలి తప్ప ఎన్నడూ సుఖం శాంతి లేదు. డెఫినెట్ గా ఏ మల్కాజిగిరి 40 లక్షల ఓట్లు కలిగి 70 లక్షల జనాభా కలిగి నిత్యం ఎక్స్పాండ్ అయ్యేటువంటి మినీ ఇండియాగా పిలువబడేటువంటి సమస్యల విషయాలయంలో కొట్టుకున్నటువంటి సమస్య పరిష్కారం కోసం నా వంతుగా తప్పకుండా ప్రయత్నం చేస్తున్నా. ఇలా వాళ్ళ కమ్యూనిటీ హాల్ కావచ్చు, వాళ్ళ వీధి దీపాలు కావచ్చు, వాళ్ళు గత రోడ్లను మంచి రోడ్డుగా వేసేది కావచ్చు, ఇవన్నీ కూడా తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి మనం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.